తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఈ నెల amavasya రాబోతుంది, వైశాఖ amavasya అంటారంట కదమ్మా. అయితే ఈ అమావాస్యకున్న ప్రాముఖ్యత ఏంటి? ఆ రోజు ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారు, తెలియచేయండి.
తప్పనిసరిగానమ్మా. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముచ్యత శ్రీమాత్రే నమః. వైశాఖ శుద్ధ amavasya రోజున శివ శివానీలను పూజించడం అనేది చాలా శాస్త్రోక్తంగా ఉంటుంది. కారణం ఏమిటి అంటే కనుక ఈ ఈశ్వర తత్వానికి చెందినటువంటి ఈ వైశాఖ మాసంలోనే శంకరాచార్యులు జన్మించడం జరిగింది.
వైశాఖ మాసం.
వైశాఖ మాసంలో శంకరాచార్య జయంతి అయిపోయింది. అదేవిధంగా రామానుజాచార్యులు కూడా ఈ మాసంలోనే జన్మించారు. అసలు వైశాఖ మాసం అంటేనే గొప్ప విషయం. తర్వాత చూస్తే శివుడికి వైశాఖ మాసం అంటే చాలా ఇష్టమట. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. amavasya రోజున ఎవరైతే ఆ యొక్క బిల్వపత్రంతో పూజిస్తారో వాళ్ళకి కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు, ఏ బాధలు ఉండవు, అన్నీ తీరిపోతాయి. అది ఒక మంచి విషయం. తర్వాత బాగుంది, మరి ఏం చేయాలి అంటే amavasya పూట రావి చెట్టుకి 108 ప్రదక్షిణాలు చేసి ఓపుకున్న వాళ్ళైతే, ఓపిక లేని వాళ్ళు వద్దు సుమా, అక్కడ రావి చెట్టు కింద చక్కగా దీపం వెలిగించి నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలో 2 ప్రమిదలు పెట్టండి, దండం పెట్టుకొని ఆ యొక్క రావి చెట్టు చుట్టూ తిరిగేటప్పుడు మీ మనసులో ఏం కోరుకుందో నాకు తెలియదు కదా, అది మీరు అనుకోండి,
అంటే కోరిక అనుకొని 108 సార్లు తిరగాలనుకుంటా.
అనుకుంటూనే తిరగండి అంతే. అందువల్ల కాలాయ నమః, కాలాతీతాయ నమః, కాలస్వరూపాయ నమః పరమేశ్వరుడే. అందువల్ల ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం.
రావి చెట్టు అంటే.
అందుకని ఆ చివర ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో ఉన్నటువంటి విష్ణు, మూలమూలంలో ఉన్నటువంటి ఈశ్వరుడు అందరూ కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఆ పని చేసుకోవడం రెండవ రెమెడీ. సరే, ఇంకా వైశాఖ శుద్ధ amavasya రోజున పితృతర్పణాలు
ఎక్కువగా అమావాస్యకి చేస్తారంటారు కదా.
చేస్తూ ఉంటారు కదా, అది అందువల్ల అంటే వైశాఖ శుద్ధ amavasya ప్రాముఖ్యత ఏమిటంటే ఈ వైశాఖ శుద్ధ amavasya 6వ తారీఖున వస్తుంది, పంచగృహ కూటమి అప్పుడే ఏర్పడుతుంది.
అవును.
అందువలన ఆ రోజు ఈ రోజుకి చాలా గొప్ప పబ్లిసిటీ అయిపోయింది. అందువలన ఏమిటంటే పితృదేవతల పక్షాన పత్రం అంటారు, పత్రం ఇచ్చారండి అంటారు. పత్రం అంటే ఏంటి అని అడిగాను నేను ఒక పెద్ద ఆయన్ని. ఆయన ఏమని చెప్పాడు, పత్రం అంటే పొడి పదార్థాలు. అంటే ఏమిటి, బ్రాహ్మణులకి మనము సంకల్పం చేసుకుని మన పెద్దవాళ్ళ పేరు మీద బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు అన్నీ పెట్టేసి, కాయగూరలు పెట్టేసి ఆ పత్రాన్ని ఇస్తాం. పితృదేవతల్ని స్వరూపంగా తలంచి ఆయనకు పాదాలకు దండం పెట్టుకుంటాం, సద్బ్రాహ్మణుని పిలిచి. ఆ పత్రం ఇవ్వడం అంటే పొడి వస్తువులు దానం చేయుట.
దానం.
ఈ వైశాఖ అమావాస్య రోజున చేసేటటువంటి ఘనకార్యం ఏమిటో తెలుసా? చక్కగా మీరు ఓపుకుంటే కనుక ఒక మంచి గుమ్మడికాయని తీసుకోండి. ఏ గుమ్మడికాయ? బూడిద గుమ్మడికాయ. ఇంత గుమ్మడికాయ వద్దు, చిన్న గుమ్మడికాయ తీసుకోండి. అంటే చిన్న గుమ్మడికాయ అయితేనే సరిపోతుంది మన ఇంటికి, గుర్తుపెట్టుకోండి. దాన్ని కట్ చేసేసి లోపల గుజ్జు తీసేసి, అంటే కొంచెం గుజ్జు తీసేసి లోపల మీరు నువ్వుల నూనె పోసి రెండు వైపులు ఇలా కట్ చేస్తాం కదా, కోసేస్తాం కదా, రెండు వైపులకి రెండు లోపల గుజ్జు తగ్గించి దానిలో నువ్వుల నూనె పోసి ఇంత లావొత్తి వేసేసి చక్కగా కింద కూడా ఒక ప్రమిదలు పెట్టండి, లేకపోతే నిలబడదు, గమ్మున ఒలిగిపోతుంది. పెట్టి మీరు ఆ దీపారాధన చేసి తప్పనిసరిగా మీ ఇంట్లో ఏమైతే చెడ్డ ఉందో, నెగిటివ్స్ ఉన్నాయో అవన్నీ పోవాలని, లక్ష్మీ కటాక్షం రావాలని మీరు అమ్మవారిని ప్రార్థించండి. ఆ రోజున లక్ష్మీ అష్టోత్తరంతో, విష్ణు అష్టోత్తరంతో పూజ చేసినా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది.
అంటే ఆ దీపానికి అంత ఫలితం ఉందంటారమ్మా? గుమ్మడికాయ కూష్మాండ దీపం అంటే.
కూష్మాండ దీపం. తర్వాత ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే తులసి చెట్టు దగ్గర దీపారాధన సాయంకాల సమయంలో చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ రోజు మీకు కుదిరినంత వరకునండి పేదవాళ్ళు ఎక్కడున్నారో చూసుకొని అన్నదానం, వస్త్రదానం, మామిడి పళ్ళు దానం, ఆ మూడింట్లో ఏది మీ బడ్జెట్ అయితే అది. ఒక్కరికన్నా ఇవ్వండి, కనీసం కడుపు నిండా భోజనం పెట్టండి. ఓ 100 మందికి పెట్టమని నేనేం చెప్పట్లా, మీ ఇష్టం అది, ఎంతవరకు కుదిరితే అంతవరకు అది చేస్తే చాలా చాలా ఉత్తమమైనటువంటి ఫలం ఉందండి.
ఒక్కళ్ళకైనా.
ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కొంతమంది వామాచార ప్రకారం కూడా పూజలు చేస్తారు, తంత్రాలు చేస్తారు, రకరకాల బాణామతులు అలాంటివన్నీ. అవన్నీ మనకు అవసరం లేదు కాబట్టి, మనకు ఆ ఆచారాలు వద్దు కాబట్టి మనం అంతటితో సరిపెడితే ఈ అమావాస్య పూట మనం చేసుకోవాల్సింది ఏమిటంటే చక్కగా అసలు ఎందుకు మన పితృదేవతలు మనల్ని మన ఇంట్లో పిల్లలు పుట్టకుండా చేస్తున్నారు, లేకపోతే పితృదోషాలు అంటున్నారు ఎందుకు అంటే కనుక, ఇవి ఎప్పుడు కూడా అమావాస్య పూట వాళ్ళని తలవకపోవడం వల్ల కూడా శాపాలుగా మారతాయి. పితృ అంటే ఎక్కడి నుంచి వచ్చింది పితృశబ్దము?
అమావాస్య రోజు.
తండ్రి, తాత, ముత్తాత, అక్కడి నుంచి వచ్చింది, అంటే వంశం నుంచి వచ్చింది. 7 తరాల వరకు కూడా చూస్తూ ఉంటారట.
విముక్తి లేక. అందువలన ఈ రోజున మీరు ఏం చేసినా సరే బాగుంటుంది. తర్వాత ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటారు, వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నామండి కానీ ఎందుకనో ఇంకా సంతానం రాలేదండి అంటూ ఉంటారు. నైరుతి మూలలో మీరు పితృదేవత ఫోటో పెట్టి ఆ రోజున ఎంత మీరేం వండుకుంటే అది నైవేద్యం పెట్టండి, ఇంట్లో సంతానం వచ్చేస్తుంది.
మంచి.
నైరుతి మూల, ఓకేనా? ఏ మూల పెట్టుకోవాలి పితృదేవతలు అంటూ ఉంటారు కదా, దక్షిణపు గదిలోనే నైరుతి మూలలో అంటే మనకి తూర్పుకి మనం నుంచొని రెండు చేతులు చాచినట్లయితే, తూర్పు ముఖం పెట్టుకుని నుంచున్నట్లయితే కుడి చేతి వైపు వంటగది ఉంటుంది కదా, వంటగది పక్క గది బెడ్రూమ్ ఉంటుంది కదా, ఆ బెడ్రూమ్లో ఆ అవతల చివరికి మూల గుర్తుపెట్టుకోండి, నైరుతి మూలలో పితృదేవతల ఫోటో పెట్టుకోండి, అమ్మది కానీ నాన్నది కానీ ఎవరైతే లేరో వాళ్ళు అక్కడ ఒక కొంచెం భోజనం నైవేద్యం పెట్టండి amavasya పూట.
amavasya రోజున.
అయితే ఈ యొక్క amavasya ఎప్పుడు వస్తుంది, వైశాఖ మాసం ఎప్పుడు వస్తుంది అని చాలామంది అంటూ ఉంటారు. వసంత ఋతువులో వచ్చింది కదండి, అంతా శుభాలే జరగాలి కదా అంటూ ఉంటారు. కానీ శుభాలే జరుగుతాయి. కానీ ఏంటంటే ఈ పితృదోషాలున్నా లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, ఇలాంటి రకరకాల కష్టాలు అనేవి మనిషి సమస్యలు మనిషికి జీవితంలో ఏం పట్టుకున్నా సరే బంగారం అవ్వట్లేదండి, అంతా రాళ్ళు రప్పలు అయిపోతున్నాయి, మా జీవితంలో ఏం చేసినా ఎన్ని వ్యాపారాలు చేసామో, అది మొదలుపెట్టాము ఇది మొదలుపెట్టాము ఇట్లా అంటూ ఉంటారు కదా.
సమస్యలు ఉంటాయి ఇంకా.
అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ బృహత్ సంహితలో కూడా చెప్పారు, amavasya రోజు రవిచంద్రుల కలయిక ఉంటుంది ప్రతి అమావాస్యకి కూడా. ఆ రోజున మీరు గొడుగులు కానీ చెప్పులు కానీ, ఆ తర్వాత గొడుగు చెప్పులు ఎందుకు అంటే కనుక శనిదేవుడు మనకి తలకాయ నొప్పి లేకుండా శని భగవానుడికి సమర్పిస్తున్నట్టు అన్నదానం కానీ అమావాస్య పూట. తర్వాత ఉదరకుండ లాభం అంటే ఏమిటి, మంచి కుండ తీసుకొని దాని నిండా నీళ్లు వేసి ఉదకదానం అంటాం అనమాట. ఆ కుండ నిండా నీళ్ళు వేసి దానిలో ఉట్టి నీళ్ళు ఇచ్చేస్తే కాదు, ఏదో పుచ్చుకుంటున్నారు కదా అని, దానిలో యాలకులు, దానిలో పచ్చకర్పూరం వేసి ఉత్తమోత్తమైన బ్రాహ్మడికి ఇచ్చి పండు తాంబూలం దక్షిణ పెట్టి ఆయన కాళ్ళకు దండం పెట్టినా మనము ఇంతవరకు పడేటటువంటి ఇబ్బందులు తగ్గడానికి అవకాశం కనపడుతుంది. ప్రకృతి కూడా చాలా బాగుంటుంది ఈ వైశాఖ amavasya రోజు. ప్రకృతి కూడా వర్షం పడుతూ చక్కగా అలా కొంచెం ఏంటంటే చల్ల చల్లగానే ఉంటుంది. చూడండి, ఎండలు అయిపోయి కొంచెం వర్షాకాలంలోకి వస్తూ వస్తూ ఉన్నాం కదా, అలా అన్నమాట.
వస్తున్నాయి ఇంకా.
తర్వాత అకాలంగా తృప్తి పడాలి పితృదేవతలు అనుకునే వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళని ఆ రోజు తలుచుకోవడం, భోజన సమయంలో 12 గంటల సమయంలో ఎవరికైనా సరే ఆ మాత్రం భోజనం పెరుగన్నం కానీ కట్టేసి పట్టుకెళ్ళి ఎవరు కనపడితే వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను.
మంచి పరిహారం తెలియజేశారమ్మా. amavasya రోజు ఏ విధంగా చేసుకుంటే మంచిదని. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.